శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం తృతీయ స్కందం 7వ అధ్యాయం. నారద, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహుకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సరస్వతి లక్ష్మీ మహాకాళి శక్తులను బహుకరించి వీడ్కోలు పలికింది. అక్కడి నుంచి కదిలి యువతలికి వచ్చేసరికి మళ్ళీ మాకు యథాపూర్వకంగా పురుష రూపాలు వచ్చేశాయి. ఆశ్చర్యంగా తనువులు తడుముకొని చూసుకున్నాం. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్య విమానం అధిరోహించాము. మరింకా ఆ సుధా సింధువు కానీ, ఆ శ్వేతదీపం కానీ, ఆ మహాదేవి కానీ కనిపించలేదు. దేవేరితో కలిసి మేము ముగ్గురము ఉన్న విమానం బయలుదేరింది. వెనకటికి మధుకైటబులను విష్ణుమూర్తి సంహరించిన మహాజలనిధికి దగ్గరికి వచ్చింది. నా పద్మాసనం సన్నిధిలో నిలచింది. బ్రహ్మదేవుడు ప్రసంగం ముగించాడు. నారదుడికి చాలా సందేహాలు తొలగటంతో పాటు కొత్త సందేహాలు కూడా చాలా పుట్టుకు వచ్చాయి. వినయంగా తండ్రిని ప్రశ్నించాడు. పితామహ, అవినాశి, నిర్గుణుడు, అచ్యుతుడు, అవ్యయుడు అయిన ఆది పురుషుని గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలని ఉంది. దర్శనానుభవం పొందినవాడవు, వివరించి చెప్పు. త్రిగుణాత్మకమైన ఆదిపరాశక్తిని మీరు వీక్షించారు. నిర్గుణ స్వరూపిణి సగుణ రూపంలో ఎలా ఉంటుంది? ఆ పురుషుడు ఎలా ఉంటాడు? శ్వేతదీపంలో నేననగా మిగతా మహర్షులు అనగా వేల సంవత్సరాలుగా మళ్ళీ మళ్ళీ తపస్సులు చేస్తూనే ఉన్నాం. కానీ ఇంతవరకు పరమాత్మ దర్శనం మాకు లభించలేదు. మీకు సిద్ధించింది. ఎంతటి మహాభాగ్యమది! పద్మసంభవ, దయచేసి నా సందేహం తీర్చు. నిర్గుణుడు ఎలా ఉంటారో వివరించు. చతుర్ముఖుడు నాలుగు వైపులా చిరునవ్వులు చిందించాడు. వాత్సల్యంతో తొనికిసలాడే చూపులతో నారదుణ్ణి కౌగులించుకున్నాడు. మృదువుగా బదులు పలికాడు. బ్రహ్మకృత గుణతత్వ నిరూపణం. నారద మహర్షి, నిర్గుణ స్వరూపం కంటికి కనిపించదు. యదృశ్యం తన్నస్యం కనుక అది అరూపం. అందుచేత నిర్గుణ నిర్గుణులు కేవలం జ్ఞానగమ్యులు, మహామునీశ్వరులకు భావనీయులు, ప్రకృతి పురుషులు అనాదినిధులను తెలుసుకో. విశ్వాసంతో అభిగమ్యులు, అవిశ్వాసంతో ఎవ్వరికి ఎప్పుడూ అందరు. అనాది నిధనౌ విద్ధి సదా ప్రకృతి పురుషౌ.
విశ్వసేనాభిగమ్యౌ తౌ నా విశ్వసేన కర్హిచిత్. సర్వప్రాణికోటిలోనూ కనిపించే చైతన్యమే ఆదిశక్తి. ఆది పురుషుల తత్వం అది తేజస్సు. వివిధ రూపాలుగా సర్వత్రా వ్యాపిస్తుంది. అది నిత్యం. ఆ జంట లేని వస్తువు ఈ సంసారంలో లేదు. సర్వ ప్రాణికోటిలోనూ మిశ్రీభూతులై ఏకరూపులై అవ్యయులై నిర్గుణులై నిర్మలులై చిదాత్మలై ఉంటారు. పరాశక్తియే పరమాత్మ, పరమాత్మయే పరాశక్తి. ఏమీ భేదం లేదు. ఈ సూక్ష్మం ముందు తెలుసుకో. యా శక్తి పరమాత్మాసౌ యో అసౌ సా పరమామత అంతరం నైతయో కో అపి సూక్ష్మం వేద వేదచ నారద. సర్వశాస్త్రాలను అభ్యసించిన సాంగోపాంగంగా సర్వవేదాలను అధ్యయనం చేసిన వైరాగ్యం లేనిదే ఈ సూక్ష్మం ఎవరికీ తెలియదు. ఈ స్థావర జంగమాత్మకమైన విశ్వమంతా అహంకారకృతమే కదా, అంటే సగుణమే కదా. మరి నిరహంకారమైన నిర్గుణ తత్వాన్ని ఈ సగుణులు కన్నులతో చూడగలగడం సాధ్యమయ్యే పనేనా? వేల సంవత్సరాలు కాదు, కల్పశతాలు ప్రయత్నించినా కుదురుతుందా? పైత్య ప్రకోపంతో ఉన్న జిహ్వకు రుచులు తెలిసేనా? కళ్ళ కలక కడవానికి చూపు ఆనేనా? సగుణమైన చేతస్సు నిర్గుణాన్ని తెలుసుకోలేదు. చేతస్సు అహంకార సమద్భూతం. అది తనంత తాను నిరహంకారం కాజాలదు. ఈ గుణ సంబంధ విచ్ఛేదం జరగనంత వరకు ఆ దివ్య దర్శనం లభించదు. చిత్తాన్ని నిరహంకారం చేసుకోగలిగినప్పుడు ఆ మహావిరాగులు ఆ దర్శనాన్ని పొందగలుగుతారు. యావన గుణ విచ్ఛేదస్తావత్త దర్శనం కుతః తప్పశ్యంతి తం పశ్యంతి తదా చిత్తే యదహంకారవర్జిత. పితామహ, రెండు సందేహాలు తీరాయి. అయితే నిరహంకార స్థితి పొందడం ఎలాగా? అహంకారం త్రిగుణాత్మకమన్నావు, ఆ గుణాలు ఏమిటి? ఒక్కటొక్కటిగా వాటి తత్వం తెలియచెప్పు. వాటిని తెగతంపులు చేసుకోవడం ఎలాగా? ఆ మార్గం ఉపదేశించు. నారద, గడ్డు ప్రశ్న వేశావు. నీ జిజ్ఞాసకు మెచ్చి వివరిస్తున్నాను, ఆలకించుకో. సత్వ రజస్తమో గుణాలు మూడింటికి మూడు శక్తులున్నాయి. సాత్వికానిది జ్ఞానశక్తి, రాజసానిది క్రియాశక్తి, తామసానిది ద్రవ్యశక్తి. సాత్వికస్య జ్ఞానశక్తి రాజసస్య క్రియాత్మక ద్రవ్యశక్తి స్తామసస్య త్రిశశ్చ కథితాస్తవ. అవి చేసే పనులు ఏమిటో ఎలా ఉంటాయో తెలుసుకో. తామసమైన ద్రవ్యశక్తి నుంచి శబ్ద స్పర్శం రూప రసగంధాలు అనే పంచ తన్మాత్రలు సముద్భవిస్తాయి. వీటిలో శబ్దగుణకం ఆకాశం, స్పర్శగుణం వాయువుది, రూపం అగ్నిది, జలం రసగుణం, పృథ్వీది గంధగుణం. ద్రవ్యశక్తులు ఈ పదింటికి తామసం సర్గమని పేరు. రాజసమైన క్రియాశక్తి నుంచి శ్రోత్వ త్వగ్రసనాక్షర చక్షురాఘ్రాణాలు 5 ఇంద్రియాలు ఆవిర్భవిస్తాయి. ఇవి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మరొక 5 ఉన్నాయి. వాక్పాణి పాదపాయుగుహ్యాలు ఇవి కాక ప్రాణాపాన వ్యాన సమానోదాన వాయువులు 5 ఉన్నాయి. ఈ 15ంటికి రాజస సర్గమని పేరు. క్రియాశక్తిమయులైన ఇవి సాధనాలు. చిదను వృత్తి వీటికి ఉపాదానం. సాత్వికమైన జ్ఞానశక్తి నుంచి దిక్కులు వాయువు, సూర్యుడు, వరుణు, అశ్వినులు ఆవిర్భవించారు. వీరు జ్ఞానేంద్రియాలకు అధిష్టాన దేవతలు. బుద్ధి మొదలైన అంతఃకరణ చతుష్టయానికి చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు అనే నలుగురు దేవతలు. వీరే కీలకాధిష్టాతృ దేవతలు. మనస్సుతో కలిపి ఇవి మొత్తం 15. ఇది సాత్విక సర్గం. పరమాత్మకు స్థూల సూక్ష్మ భేదాలు రెండున్నాయి. జ్ఞాన రూపం మాత్రమే నిరాకారమే. సాధకుడికి ధ్యానాదులకు ఉపకరించేది స్థూల రూపం, లేదా ధ్యానాదులకు సాధకం స్థూల రూపం. పైన పేర్కొన్న తామస రాజస వర్గాల సంసర్గతో స్థూల శరీరం ఏర్పడుతుంది. అంటే పంచ తన్మాత్రలు, దశేంద్రియాలు, పంచప్రాణాల సంసర్గం. దీనిని పంచీకరణం అంటారు. అది తెలిస్తే భూత సముద్భవ తత్వమంతా నీకు బోధపడుతుంది. శ్లిష్టమయ్యున్న పంచభూతాలను విడదీసి ముందుగా రస తన్మాత్రను స్వీకరించి అది జలం అయ్యేటట్టు మనసులో కల్పించాలి. ప్రథమం రస తన్మాత్ర ముపాదయ మనస్యపి కల్పయేచ్ఛ తద్వై యథాభవతి చోదకం. అందులో విడివిడిగా భూతాల అంశాలను కలిపి చైతన్యాన్ని అమరిస్తే నేను అవుతాను. స్థూల శరీరం పంచతన్మాత్ర స్థూల శరీరం భూత తన్మాత్రల యోగం వల్ల ఇలా బ్రహ్మాండం ఏర్పడింది. ఇందులో విశేషాదరం అభిమానం ఉండటం చేత ఆదినారాయణుడు భగవానుడయ్యాడు. భూతాంశాలన్నీ ఇలా కలిసి ఘనీభవించి వాటి వాటి గుణాలతో దేనికదిగా వృద్ధి పొందుతాయి. బిడ్డ, ఇంకా విశేషాలు చెబుతాను విను. ఆకాశం కేవలం శబ్దగుణం, వాయుకి శబ్ద స్పర్శలు రెండూ ఉన్నాయి, అగ్నికి శబ్ద స్పర్శలున్నాయి, జలానికి శబ్ద స్పర్శ రూపరసాలున్నాయి. పృథివీకి ఇవి నాలుగుగాక గంధంతో కలిపి 5 గుణాలున్నాయి. స్థూల రూపంగా బ్రహ్మాండోత్పత్తి వీటితో ఇలా జరుగుతుంది. అంశభేదాల కారణంగా 84 లక్షల జీవజాతులు ఏర్పడ్డాయి. దీనిని మొత్తం కలిపి సర్గము అంటారు. శ్రీదేవి భాగవతం తృతీయ స్కందం 7వ అధ్యాయం సమర్థ. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః.